ఒక దేశ ఆర్మీ అధిపతి మరో దేశ పర్యటనకు ఎందుకెళ్తారు? రక్షణ భాగస్వామ్యం, పవర్ఫుల్ వెపన్ డీల్స్, మహా అయితే మిలిటరీ సాయం కోరేందుకు వెళతారు. కానీ ఆసిమ్ మునీర్ మాత్రం అమెరికా పర్యటనలో పక్కా పొలిటీషియన్లానే వ్యవహరించాడు. ట్రంప్ను ప్రసన్నం చేసుకోవడానికి చెక్కపెట్టెలో అరుదైన ఖనిజాలను ప్రదానం చేశాడు. పరోక్షంగా పాకిస్తాన్లో ఉన్న ఖనిజ సంపదనంతా అమెరికాకు దోచిపెడతామనే సంకేతాలిచ్చారు. పాకిస్తాన్లో నిజంగా ఖనిజ సంపద ఉందా అన్న సంగతి కాస్త పక్కన పెడితే మున్నీర్ తీరు సొంత దేశంలోనే నిప్పు రాజేసింది. అమెరికా పర్యటనలో మున్నీర్ బ్రాండెడ్ సేల్స్మెన్గా వ్యవహరించారని పాక్ సెనేటర్ సెటైర్లేశాడు. షరీఫ్ను మేనేజర్తో పోలుస్తూ నిండు సభలో ఇజ్జత్ తీసేశారు. సింపుల్గా చెప్పాలంటే ట్రంప్ను బుట్టలో వేసుకోవడానికి పాక్ ప్రధాని, ఆర్మీ చీఫ్ చేసిన ప్రయత్నాలు వారికే రివర్స్ అవుతున్నాయి. ఇంతకు షరీఫ్, మున్నీర్ అమెరికా పర్యటనపై పాక్ పార్లమెంట్లో జరిగిన రచ్చేంటి? ఆర్మీ చీఫ్ను సేల్స్మెన్గా ఎందుకు పోలుస్తున్నారు? Let's watch.
Shehbaz Sharif, Asim మునీర్పై సొంత దేశంలోనే విమర్శలు. అమెరికా టూర్లో ఓవర్ యాక్షన్, పార్లమెంటులో ఆర్మీ చీఫ్పై సెటైర్లు. ట్రంప్కు అరుదైన ఖనిజాల గిఫ్ట్ వెనుక కన్నింగ్ వ్యూహం ఉందా? భారత్తో జరిగిన ఒక్క యుద్ధంలోనే విజయం సాధించలేకపోయారు. ఉగ్రవాద వ్యూహం కూడా వర్కౌట్ అవడం లేదు. దౌత్యపరంగానూ చేతులెత్తేశారు. ఇది సరిపోదన్నట్టు వేర్పాటువాదం, ఆర్థిక సంక్షోభం, సైన్యం ఆధిపత్యం, ఇలా ఒకటేంటి ప్రపంచంలోని సమస్యలన్నీ పాకిస్తాన్లోనే ఉన్నాయి. ట్విస్ట్ ఏంటంటే పాకిస్తాన్లకి ఇవేవీ సమస్యలు కావు. అతిపెద్ద సమస్య భారత్ ఎదుగుదలే. ఆ ఎదుగుదలను అడ్డుకోవడానికి అవసరమైతే తమ దేశాన్ని తాకట్టు పెట్టడానికి కూడా వెనుకాడని నీచ చరిత్ర పాకిస్తాన్ పాలకులది. ఆపరేషన్ సింధూర్తో ఇండియా కొట్టిన దెబ్బ నుంచి బయటపడలేక ఇప్పుడు అదే చేస్తున్నారు. భారత్కు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నాడన్న ఒకే ఒక్క రీజన్తో ట్రంప్ను తమ వైపు తిప్పుకునేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఇటీవల అమెరికా వెళ్ళింది అందుకే, ట్రంప్తో భేటీలో చేసింది అదే. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ను బుట్టలో వేసుకోవడానికి షరీఫ్, మునీర్ చేసిన ప్రయత్నమే ఇది. రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత డ్రిల్ బేబీ డ్రిల్ అంటూ భూమిని తవ్వడమే లక్ష్యమన్నట్టు వ్యవహరిస్తున్న ట్రంప్ను ఆ పాయింట్తోనే బుట్టలో వేసుకోవాలని స్కెచ్ వేశారు. ప్లాన్ ప్రకారం వైట్ హౌస్లో ట్రంప్ను కలిసి ఓ చెక్క పెట్టెను బహుకరించారు. అందులో పాక్లో వెలికితీసిన అరుదైన ఖనిజాలు ఉన్నాయి. ఈ ఫోటోను వైట్ హౌస్ విడుదల చేసింది. పాక్ ఆర్మీ చీఫ్ ఆ పెట్టెలోని రంగురాళ్లను చూపుతూ ఏదో చెబుతుండగా డొనాల్డ్ ట్రంప్ వాటిని ఆసక్తిగా చూస్తున్నట్టు ఫోటోలో ఉంది. అంతేకాదు, ట్రంప్తో భేటీ తర్వాత మునీర్ మాట్లాడుతూ పాకిస్తాన్ వద్ద రేర్ ఎర్త్ మినరల్స్ ఖజానా ఉంది. దీంతో దేశ రుణభారం చాలా వరకు తగ్గిపోనుంది. అతి త్వరలోనే పాక్ సుసంపన్న సమాజంలో ఒకటిగా మారుతుందని ప్రపంచానికే సినిమా చూపించాడు. ఆ సినిమాను ట్రంప్ ఎంజాయ్ చేశాడేమో కానీ పాకిస్తానీలు మాత్రం ఎంజాయ్ చేయలేకపోయారు. ఎందుకంటే తమ దరిద్రం అంత త్వరగా వదిలేది కాదని వారికి క్లారిటీ ఉంది. కానీ షరీఫ్, మునీర్ ఓవర్ యాక్షన్ మాత్రం వారిని చికాకు పెట్టింది. ఫలితంగా సొంత ప్రధాని, ఆర్మీ చీఫ్పై పార్లమెంటు నిండు సభలో సెటైర్లు పేల్చారు. సొంత ప్రధాని, ఆర్మీ చీఫ్పై పాకిస్తాన్ సెనేటర్ ఐమల్ వలీ ఖాన్ విమర్శలే ఇవి. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మునీర్ అరుదైన ఖనిజాలను బ్రీఫ్ కేసులో పెట్టుకుని తిరుగుతున్నారు. పాకిస్తాన్ మట్టి ఖనిజాలను ట్రంప్కు చూపించారు. మునీర్ ఒక సేల్స్ పర్సన్ మాదిరిగా వ్యవహరిస్తున్నారు. ఇక పాక్ ప్రధాని మేనేజర్లా జరుగుతున్న డ్రామాను చూస్తూ ఉండిపోయారు. ఇంతకంటే పెద్ద జోక్ ఏమైనా ఉంటుందా? మునీర్ ఏ హోదాలో, ఏ చట్టం కింద ఇలా చేశారు? ఇది నియంతృత్వం కాదా? ఇది ప్రజాస్వామ్యం కాదని చెప్పడానికి నేను చింతిస్తున్నాను. ఇది పార్లమెంటును ధిక్కరించడం కాదా అని ప్రశ్నిస్తూ ఘాటు విమర్శలు చేశారు. అంతేకాదు, మన దేశాన్ని మనమే ఎగతాళి చేసుకున్నట్టుందని దుయ్యబట్టారు. దీంతో సొంత దేశంలోనే షరీఫ్, ఆసిమ్ మునీర్ ఇజ్జత్తు పోయింది. కానీ ఈ విమర్శలను షరీఫ్ గాని మునీర్ గాని పట్టించుకోరు. పట్టించుకుంటే ఆ దేశం ఇప్పుడు ఈ పరిస్థితుల్లోనే ఉండేది కాదు. ఇదంతా ఓకే, పాకిస్తాన్ దగ్గర నిజంగా అరుదైన ఖనిజాలు ఉన్నాయా అన్నది అసలు ప్రశ్న. ఉగ్రదేశంలో పెద్ద ఎత్తున ఖనిజ సంపద ఉన్నట్టు జియాలజిస్టులు అంచనా వేస్తున్నారు. బంగారం, రాగితో పాటు అరుదైన ఖనిజ నిక్షేపాలు ఉన్నట్టు పేర్కొంటున్నారు. కానీ అవి ఉన్నట్టు ఎలాంటి ఆధారాలు ఇప్పటివరకు పాకిస్తాన్ చూపించలేదు. పాకిస్తాన్లో అరుదైన ఖనిజాలున్నట్టు అమెరికాకు చెందిన జియోలాజికల్ సర్వే ఏమాత్రం పేర్కొనలేదు. మనకు తెలిసిన సమాచారం ప్రకారం బలూచిస్తాన్లో బంగారం, రాగి నిక్షేపాలు ఉన్నాయి. బలూచిస్తాన్లోని రికోడిగు గని నుంచి ఏటా రెండు వందల కోట్ల డాలర్లు విలువైన ఆదాయం వస్తుందని మునీర్ అంచనా వేస్తున్నాడు. వజీరిస్తాన్, గిల్గిత్ బాల్టిస్తాన్లో ఖనిజాలు ఉన్నాయని పాక్ చెబుతోంది. కానీ ఇవన్నీ కేవలం అంచనాలు మాత్రమే. ఆయా ప్రాంతాల్లో తవ్వకాలు జరిపి ఖనిజాలు ఉన్నట్టు ఇస్లామాబాద్ నిర్ధారించలేదు. దీనికి అనేక కారణాలు ఉన్నాయి. ఖనిజాలు ఉన్నాయని పాకిస్తాన్ చెబుతున్న ప్రాంతాలు చాలా కఠినమైనవి. అది మాత్రమే కాదు, తిరుగుబాట్లు కూడా తవ్వకాలు జరపకపోవడానికి మరో రీజన్. ఇవి సరిపోవన్నట్టు ఖనిజాల అన్వేషణకు ఇస్లామాబాద్ దగ్గర నిధులు కూడా లేవు. ట్రంప్ ఇప్పుడు నమ్మినట్టే జిన్పింగ్ చాలా ఏళ్ల క్రితమే పాకిస్తాన్ ఒక అరుదైన ఖనిజాల గనిగా నమ్మాడు. నమ్మడమే కాదు, సిపెక్ ప్రాజెక్టులో పాకిస్తాన్ భాగం చేసుకుని వందల కోట్ల డాలర్లు కుమ్మరించాడు. ఈ పెట్టుబడులతో సాధించిందేమైనా ఉంది అంటే అది చైనీయుల హత్యలే. బలూచిస్తాన్లో చైనా ప్రాజెక్టులో పనిచేయడానికి వెళ్లిన చైనీయుల్ని బలూచ్ లిబరేషన్ ఆర్మీ వంటి వేర్పాటువాద గ్రూపులు వేటాడుతున్నాయి. తమ వారికి రక్షణ కల్పించాలని జిన్పింగ్ సర్కార్ చేసిన విజ్ఞప్తులను కూడా లెక్క చేయని పరిస్థితులు. ఇప్పుడు ట్రంప్ కూడా పాకిస్తాన్ గుడ్డిగా నమ్మి బలూచిస్తాన్ వంటి ప్రాంతాల్లో అడుగు పెడితే చైనాకు పట్టిన గతి పడుతుంది. ఇది తెలుసు కాబట్టి పాకిస్తాన్ అమెరికా మధ్య జరిగిన ఒప్పందాలను బీజింగ్ పట్టించుకోవడం లేదు. పాకిస్తాన్లో నిజంగా అరుదైన ఖనిజాలు ఉండుంటే అమెరికాతో ఒప్పందాల విషయంలో ఈపాటికే డ్రాగన్ కంట్రీ వైల్డ్గా రియాక్ట్ అయి ఉండేది. సో షరీఫ్, మునీర్ ట్రంప్కే సినిమా చూపిస్తున్నారంతే. అందుకే పాకిస్తాన్ పొలిటీషియన్లు కూడా వారిని సేల్స్ మెన్గా విమర్శిస్తున్నారు.